అందరికీ నమస్కారం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయింది. ఆ సందర్భంగా ఈ విజయోత్సవానికి విచ్చేసినటువంటి, ఈ విజయోత్సవ సభకు విచ్చేసినటువంటి మూడు పార్టీల యొక్క తెలుగుదేశం, bjp, janasena నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, పెద్దలు, పూజ్యులు శ్రీ వివివి చౌదరి గారికి, పాత్రికేయులకు అందరికీ నమస్కారాలు. ఈ రోజున ఈ స్థానంలో నేను ఉన్నానంటే దానికి ప్రధాన కారణం మీ అందరూ. మరి మీ అటువంటి విజయాన్ని కల్పించిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉంటే కేంద్రం శ్రీ narendramodi గారి యొక్క సహకారంతో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసి ముందుకు వేసుకుంటా వెళ్తూ ఉన్నాం. శ్రీ pawankalyan గారు, శ్రీ నారా chandrababunaidu గారు ఇద్దరు కూడా ఆ యొక్క రథానికి ఒక బండికి మరి రెండు ఎద్దులు ఏ రకంగా మనకి ఎదురు తీసుకెళ్తూ ఉంటాయో ఆ రకంగా ముందుకి ఒడిదుడుకు తట్టుకుంటూ ముందుకు సాగుతూ ఉంటే చూడలేకపోతున్నారు వైఎస్ఆర్ పార్టీ వారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా దీన్ని చూసి భరించలేకపోతా ఉన్నాడు. ఆయన ఆఫ్ చేశాడు అమరావతిని, పోలవరాన్ని ఆపేశాడు. ఆ రెండు కూడా మళ్ళీ తిరిగి మొదలైతే ఎక్కడా తట్టుకోలేకపోతున్నాడు. ఇవాళ అమరావతి ఎందుకు మనకి రాజధాని అనుకుంటే ఇవాళ hyderabad శ్రీ నారా chandrababunaidu గారి చేత సృష్టించబడినటువంటి హైటెక్ సిటీ సైబరాబాద్ వల్ల తెలంగాణకు వచ్చే ఆదాయంలో 75 hyderabad లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మన 43 గ్రామాల నుంచి కానీ 30 వార్డుల నుంచి కానీ ప్రజలు వలస వెళ్తున్నారంటే కారణం అక్కడ ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక. మరి దీన్ని గమనించుకునే మన నాయకుడు శ్రీ నారా chandrababunaidu గారు అమరావతిని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా 34,000 ఎకరాలు సేకరించి పనులు మొదలు పెడితే 3 రాజధానులు అని చెప్పి 3 ముక్కలు చేసి 3 రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా 5 సంవత్సరాలు పబ్బం గడిపిన విషయం మనందరం చూసాం. మరి ఈవేళ కేంద్ర ప్రభుత్వం వారు 15,000 కోట్లు అమరావతికి ఇచ్చారు. అది అప్పు కదా అంటారు బయట వీళ్ళు. అప్పు ఎవరు తీర్చేలాగా ఇచ్చారు? కేంద్ర ప్రభుత్వం తీర్చుకులాగా. మనకు సంబంధం ఏంటి? ఏదైనా మనకి సంబంధం లేకుండా మన 15 కోట్లు మనకి ఇచ్చి ఇవాళ అక్కడ పనులు మొదలవుతూ ఉంటే సాక్షాత్తు మళ్ళీ ప్రధానమంత్రి శ్రీ narendramodi గారిని తీసుకువచ్చి మళ్ళీ పునర్నిర్మాణాన్ని కూడా మళ్ళీ తిరిగి ఆయన చేత శంకుస్థాపన చేయిస్తే ఇవాళ దాన్ని సాక్షి మీడియాలో ఏమి రాతలు రాస్తున్నారో, ఏం మా కామెంట్లు చేస్తున్నారో మనం చూసాం.
ఆడవారిని అసహించేలాగా, వాళ్ళు కించపరిచేలాగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత దారుణమో ఒకసారి మనం దీన్ని ప్రజల్లోకి ఇంకా బాగా తీసుకువెళ్ళాలి. ఎంచేతంటే డెవలప్మెంట్ అనేది వాళ్ళకి ఇష్టపడటం లేదు. ఇష్టపడితే రాయలసీమలో ఎవరు కూడా వాళ్ళ మాట వినరు. మొత్తం వన్ సైడ్గా ఇప్పటికే మార్పు మొదలైంది. కడప జిల్లాలో 10 సీట్లు ఉంటే 10కి 7 సీట్లు మన కూటమి ప్రభుత్వం, మన కూటమి పార్టీలు గెలుచుకున్నాం. ఇక మూడే మూడు మిగిలినాయి. 164 సీట్లు మనం గెలుచుకునేటప్పటికి కళ్ళు పచ్చబడతా ఉన్నాయి. ఏం చేయాలో అర్థం అవటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ బృందానికి కానీ అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. కానీ మనం దాన్ని పూర్తిగా ఖండించలేకపోతా ఉన్నాం. 2009లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఏ రకంగా అయితే ఖండించలేకపోయామో, మనం చేసుకున్న పనుల్ని వేళ మూడు పార్టీలు ఉన్నప్పుడు కూడా మనం పూర్తి స్థాయిలో దాన్ని ఖండించలేకపోతా ఉన్నాం. కొద్ది మంది మాత్రమే మరి దానికి కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం మరి మన ఇందా మన సాయిరామ్ గారు బూత్ కమిటీ కాదు, సభ్యత్వం ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఇటు janasena, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీల యొక్క ప్రతి సభ్యత్వం ఉన్న ప్రతి కార్యకర్త కూడా దీన్ని మనం రోడ్డు ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఎక్కడికెక్కడ మనం ఎవరు చెప్పకపోతే వాళ్ళు రకరకాల కామెంట్లు నిన్న మన చైర్మన్ గారు ఇచ్చారు. ఏటో అఘాయిత్యాలు జరిగిపోతున్నాయి, వాళ్ళు పైనుంచి స్క్రిప్ట్ రాసి పంపుతుంటే వీళ్ళు చదివేస్తున్నారు. దానికే వివరణ అడిగాం, అమ్మ ఒకసారి లిస్ట్ ఇవ్వండి, ఇస్తే మనం కూర్చొని 5 సంవత్సరాలు ఏ సంవత్సరం ఏం జరిగింది అని ఏమి ఇస్తే ఖచ్చితంగా మాట్లాడతాం వెళ్ళి ఆవిడతోటి, దానికి వివరణ ఇద్దాం. అంతే తప్ప మనం మాట్లాడ ఊరుకుంటే దాన్ని కొన్నాళ్ళు చెప్పి చెప్పేటప్పటికి మరి మన వెనక మనం మన మన పుస్తకాల్లో చదువుకున్నాం, బ్రాహ్మణుడు మేక లాగైపోతుంది మన పరిస్థితి మళ్ళీ తిరిగి అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ ప్రతి కార్యకర్త కూడా ప్రతి మాట చెప్పాల్సిన పరిస్థితి 4 సంవత్సరాలు కూడా చేయాలని చెప్పి కూడా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి ఉన్నాను. సూపర్ 6 చెప్తా ఉన్నారు వాళ్ళు, ఏ ఒక్క పథకం అమలు చేయలేదంటారు వాళ్ళు, ఏంటి నాకు అర్థం అవ్వదు. పెన్షన్ 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలకి తీసుకువెళ్ళాం. 3 నెలల వెనక నుంచి పెట్టాం. ముఖ్యమంత్రి అయిన వెంటనే మరుసటి నెల నుంచే 3 నెలలు వెనక్కి మొత్తం అందరికీ మనం ఇవ్వడం జరుగుతుంది, మనం చూస్తూ ఉన్నాం. కానీ వాళ్ళు 2,000 నుంచి 3,000 చేయాలంటే 4.5 సంవత్సరాలు పట్టింది. అదే జగన్మోహన్ యొక్క సమర్థత. మనం 3 నెలలు వెనక్కి పెంచుకుంటే తల్లికి వందనం 8,745 కోట్లు, 8,745 కోట్లు ఈవేళ ఆ తల్లుల అకౌంట్లో ఇవాళ జమ అవుతా ఉన్నాయి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ పూర్తయ్యే వరకు కూడా ఈ ప్రతి సంవత్సరానికి 15,000 ఇస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా డిఎస్సి 16,347 పోస్టులు, దీపం పథకం 3 సిలిండర్లు. గత ప్రభుత్వం తెచ్చింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాని మీద ప్రతి వ్యక్తి కూడా అడిగిపోయారు, భయపడిపోయారు. అంటే మన ఆస్తి మనకి ఎందుకు ఉండదు, ఆస్తి దస్తావేజులన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయట. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రాగానే రద్దు చేసిన విషయాన్ని ఒకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అన్నా క్యాంటీన్ ఇది చాలా దారుణం. పేదవాడికి 5 రూపాయలకు భోజనం పెడతా ఉంటే, పేదవాడికి 5 రూపాయల భోజనం పెడతా ఉంటే దాన్ని చూసి భరించలేక అన్నా క్యాంటీన్ రద్దు చేశారు. అసెంబ్లీలో ఇది ఆవేళ 2019 జూలై నెలలోనే ఈ ప్రశ్న వచ్చింది. వెలగపూడి రామకృష్ణ బాబు గారు ప్రశ్న వేశారు, అన్నా క్యాంటీన్ రద్దు చేస్తారంటున్నారు, వాస్తవమా కాదా అని. దానికి సంబంధిత మంత్రి గారు, మున్సిపాలిటీ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు లేచి జూలై 27, 2019 ప్రశ్న అసెంబ్లీలో ఉన్నాం కాబట్టి పక్కనే, మేము ఆఫ్ చేసే ఉద్దేశం లేదు, దాంట్లో చాలా అవకతవకలు జరుగుతున్నాయి, మరింత బాగా దాన్ని డెవలప్ చేస్తానికే మార్పు చేస్తున్నాం అని చెప్పని చెప్పిన నాలుగో రోజునే 1వ తారీఖు ఆగస్టు 1 నుంచి రద్దు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని మళ్ళీ తిరిగి రీఓపెన్ చేసుకున్నాం. తర్వాత అప్పుడు మనం 2018లో ద్వారపూడి శాంక్షన్ చేసాం, కానీ అది నిర్మాణం పూర్తవలేదు, ఫౌండేషన్ వర్క్ అయింది. ఈవేళ ఇవన్నీ అయిన తర్వాత కొంచెం మనకు ఆర్థికంగా మనం నిలదొక్కున్న తర్వాత అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయాలని, అంటే ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన పేదవారు కానీ లేకపోతే మధ్యతరగతి వారు కానీ ఏదైనా గ్రామాలకి ఏదైనా పట్టణానికి వెళ్ళినా ఏ పని మీద వెళ్ళినా అక్కడ హోటల్ కంటే వెళ్ళి వాళ్ళు డబ్బులు పాడు చేసుకోకుండా, లేదా కొంతమంది పేదలు అదే ఊర్లో ఉన్నటువంటి పట్టణాల పేదలు కానీ ఆ 5 రూపాయలకి కడుపు నింపుకోవాలని ఒక మంచి ఆలోచనతో ఇవాళ అన్న క్యాంటీన్ నిర్వహించబడతా ఉంది. మీరు ఎవరైనా కూడా ఒకసారి చూస్తుండండి, ఏదో ఒక రోజుని అక్కడ తినండి భోజనం కూడా ఎలా ఉందని చెప్పి మంచి మనకు తెలుసు. నేనైతే 2 సార్లు తిన్నాను అప్పుడే, చాలా చక్కగా భోజనం బాగుంటుంది, కూరలు బాగుంటున్నాయి, అన్నీ బాగుంటున్నాయి అని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. నెల్లూరు జిల్లాలో ఉంది మనకి, దాంట్లో 5,000 కోట్లతో ఎల్జీ ఎలక్ట్రానిక్ పరిశ్రమ, 65,000 కోట్లతో రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు, పోలవరం ప్రాజెక్టుకి 12,500 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. స్టీల్ ప్లాంట్కి 11,400 కోట్లు కేంద్రం గిఫ్ట్గా ప్యాకేజ్ కింద మరి narendramodi గారు ఇచ్చారని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఓర్వకల్లు కొప్పర్తి ఈ యొక్క పారిశ్రామిక వాడలకి 5,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించింది. అనకాపల్లిలో 1,35,00,000తో స్వయంగా ప్రధానమంత్రి narendramodi గారు వచ్చి శంకుస్థాపన చేసిన విషయాల్ని ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. రామాయపట్నంలో 96,866 కోట్లతో మరి BCCL refinery ఒప్పందమైంది. రైతులకి 90% సబ్సిడీతో మన కృషి ట్రాక్టర్లో మరి అన్నీ కూడా మనకి 90% మనం డిస్కౌంట్తో డ్రిప్ అంటే మనకి మొత్తం డ్రిప్ ద్వారా ఈ 5 ఏళ్ళు మొత్తం దాన్ని పక్కన పెట్టేశారు. చేనేతలకి GST మినహాయింపు, హ్యాండ్లూమ్స్కి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు. మన mandapeta నియోజకవర్గానికి వస్తే ఆర్ఎన్బి రోడ్లకి ఈ సంవత్సరంలో 9,50,00,000, పంచాయతీరాజ్ రోడ్లకి ఎన్ఆర్జీఎస్ కానీ లేకపోతే మన నదుర్బాద్ రోడ్డు కానీ కలిపితే 12,30,00,000. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 211 మందికి 1,68,00,000 సహాయం. పార్టీ సభ్యత్వం చేయించుకున్న వాళ్ళకి ఇద్దరు కుటుంబాలకి 10 లక్షలు, 126 మంది రైతులకి పవర్ టిల్లర్స్, రోటావేటర్లు, స్ప్రేలు కలిపి సబ్సిడీ 94 లక్షలు. 121 ట్రాన్స్ఫార్మర్లు ఇవాళ మన నియోజకవర్గంలో మన గవర్నమెంట్ వచ్చాక 121 ట్రాన్స్ఫార్మర్లు మనం వేసుకున్నాం. దానికి ఆ కొత్త పోల్స్కి వివిధ బయటికి కలిపి 4,59,00,000 ఖర్చు పెట్టాం. 2 సబ్ స్టేషన్ మనం శాంక్షన్ చేసుకున్నాం. mandapeta లో టౌన్కి ఒకటి, టేకులో నిన్నే శాంక్షన్ చేశారు ఇంకొక సబ్ స్టేషను. కపిలేశ్వరం మండలం నేలటూరు, వల్లూరు, మన నిరసనమెట్ట, నల్లూరు, ఎదురుమూడి, ఇంకో గ్రామం ఉంది చెప్పడం మర్చిపోయినా. ఈ గ్రామాలకి కరెంటు మనకి మన సమ్మర్ వచ్చినందువల్ల ఏసీల వాడకం పెరిగిపోయినందువల్ల మరి కరెంటు సరిపోక మరి చాలామంది రాత్రులు ఇబ్బంది పడుతున్నారని చూసి ఆ సబ్ స్టేషన్ కూడా మనకు నిన్నే శాంక్షన్ చేశారు. టేకులో సబ్ స్టేషను స్థలం కూడా పంచాయతీ వాళ్ళు కేటాయించడం జరిగింది. అలాగే మన పట్టణానికి సంబంధించి రేపు కౌన్సిల్ మీటింగ్లో మన వాటర్ వర్క్స్ ఏరియాలో ఒక 40 సెంట్లు కేటాయిస్తే వాళ్ళు అప్పుడు కాంట్రాక్టర్ రోజు తిరుగుతూ ఉన్నాడు, పని మొదలు పెడతామని. ఈ 2 సబ్ స్టేషన్లు కూడా మనం పూర్తయితే mandapeta నియోజకవర్గంలో 43 గ్రామాల్లో కానీ 30 వార్డుల్లో కానీ ఎక్కడ కూడా లో వోల్టేజ్ అని కానీ కరెంట్ షార్టేజ్ అని కానీ రాబోయే 4 సంవత్సరాల వరకు ఉండదని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా హామీ ఇస్తా ఉన్నాను. గోకులం షెడ్లు 2,46,00,000తోటి మనం 139 గోకులం షెడ్లు కట్టుకున్నాం. ఒక కమ్యూనిటీ హాల్ మాచర్లో మరి శంకుస్థాపన చేసాం, పనులు మొదలుపెట్టారు. మరి మనకి మున్సిపాలిటీ ద్వారా రోడ్లకి డ్రైన్కి 12,21,00,000 ఖర్చు పెట్టాం. మొత్తం మన నియోజకవర్గానికి మనకంటే అమౌంట్ తక్కువే. ఏం చేతంటే మనం 14-19 అయితే చంద్రబాబు గారి ద్వారా చేపడతానని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా మనం అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళ ద్వారా మనం ఎదురుకెళ్తా ఉన్నాం. అంచేత మనం పక్కనే ఈ డెవలప్మెంట్తో పాటుగా డ్వాక్రా సంఘాలకి, మహిళా సోదరీమణులకి బ్యాంకు లింకేజ్ ద్వారా mandapeta టౌన్ అయితే 78 కోట్ల 7 లక్షలు, mandapeta మండలం అయితే 71 కోట్ల 31 లక్ష, రాయవరం మండలం 70 కోట్లు, కపిలేశ్వరం మండలం 50 కోట్ల 10 లక్షలు, 271 కోట్లు డ్వాక్రా మహిళకి బ్యాంకుల ద్వారా ఈ యొక్క దీని నిమిత్తం ఇచ్చి మన బ్యాంక్ లింకేజ్ ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక చెప్పాం మనం పెన్షన్ గురించి. మన నియోజకవర్గానికి ఎంత అవుతుందో తెలుసా అండి? సంవత్సరానికి 207 కోట్లు. ఈ సంవత్సరం నుంచి 207 కోట్లు, 207 కోట్ల 66 లక్షలు మనం ఈ 12 నెలల నుంచి మనం పెన్షన్ కింద ఈ యొక్క ఎవరైతే ఆ ఇబ్బందులు ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ 37,049 మంది, 37,000, 2,15,000 మన ఓటర్లు అయితే మరి దాన్ని బట్టి ఎంత పర్సెంటేజ్ అనేది ఒక్కసారి మీరే ఆలోచించండి. 37,049 మంది 4,000 కానీ 6,000 కానీ లేదా రకరకాల పెన్షన్ పథకాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు.